హలో హాయ్ అండి. అక్క ఏంది డిఫరెంట్గా కనిపిస్తుంది, ఒక పెద్ద మైక్ పట్టుకుంది, ఏం చేయబోతుంది అని అనుకుంటున్నారా? మరి నేను ఇన్ని రోజులు వీడియో తీయండి వీడియో తీయండి అని అంటే అసలు ఒక్కరు కూడా వీడియో తీసేవాళ్ళు లేరు. అక్కడ షాప్ కాడ, ఈ కిచెన్ కాడ ఎన్నెన్ని తంటలు పడ్డానో తెలుసా? సో నా కష్ట జీతంతో అయితే నేను ఈ ట్రైప్యాడ్ అనేది అయితే బుక్ చేసుకున్నాను. అయ్యో బాబోయ్, నేను ఇంతసేపు ఇది పెట్టుకొని మాట్లాడుతున్నాను అనుకున్నాను. సో ఎనీవే ఇది కూడా చెక్ చేశాను, చాలా టైము అసలు అవుతుందో లేదో అని భయమేసింది. సో కొన్ని కొన్ని ట్రైప్యాడ్లో డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది, ఎందుకంటే పెద్దగా <laughs> రింగ్ ఉంది అన్నమాట. సో ఇప్పుడు ఈ మైక్ కోసం అయితే మీకు చెప్తాను. సో ఈ మైక్ ఇంతకుముందు ఇప్పుడైతే పెట్టలేదు, సో ఇప్పుడు నేను పెడతాను. పెట్టినాక వాయిస్ ఏమైనా డిఫరెంట్ వస్తుందేమో చెక్ చేసి చెప్పండి, ఓకేనా?
సో ఇప్పుడైతే సెట్ చేశాను. వాయిస్ అనేది ఎలా వస్తుందో చెప్పండి, ఓకేనా? సో నేను తీసుకునే దాంట్లో ట్రైప్యాడ్లో మంచి మంచి కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మనం ఎలా అంటే అలా వీడియోస్ తీసుకోవచ్చు అన్నమాట. నాకైతే కిచెన్ వీడియోస్ తీయడానికి, బయట ఇట్లా వీడియోస్ తీయడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. సో ఇప్పుడు చిన్న ప్రియాంశ్ ఉంది కాబట్టి తనని పట్టుకుంటూ అయినా కానీ నేను కిచెన్లో కుకింగ్ వీడియోస్ అయినా ఏవైనా వీడియోస్ ఈజీగా తీయగలను. సో ఇది కొనడానికి మినిమం నాకైతే సంవత్సరం పట్టింది అబ్బా. ఎప్పుడు కొనాలి కొనాలి కొనాలని ఎన్నోసార్లు వీళ్ళని మా హస్బెండ్ని కానీ అన్నని కానీ రిక్వెస్ట్ చేస్తే ఒక్కసారి కూడా బుక్ చేయలేరు. ఇక వేరే వాళ్ళ దగ్గర అయితే వెళ్ళి బుక్ చేసుకున్నా, ఎందుకంటే నా దాంట్లో క్యాష్ ఆన్ డెలివరీ లేదు కాబట్టి పక్కింటి అమ్మాయితోటి అయితే నేను అంటే బుక్ చేసుకున్నాను. సో ఫైనల్గా ఈరోజు అయితే వచ్చింది. ఇది ఎలా పనిచేస్తుంది ఏంటిది అని అయితే ఫుల్ వీడియో పెడతాను, అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో మనం ఛానల్ చూడాలి అని అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. నా ట్రైప్యాడ్, నా తంటలు ఎలా ఉన్నాయి అనేది అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో నా కష్టానికి ఫలితంగా ఒక లైక్ చేయండి. Bye bye.